చేయండి. ఇక మనము క్లాస్లోకి వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టెక్స్ట్ తెలుగు టెక్స్ట్ బుక్లో మూడో తరగతికి సంబంధించి ఈ వర్ణమాల ఉంటుంది. ఈ వర్ణమాలలో మనకు ఆ భాషను గురించి తెలుసుకుందాం. ఫస్ట్ లెసన్లో ఈ మనకు బ్యాక్లో ఉంటాయి. ఫస్ట్ లెసన్లో కాంటెంట్ ఏం మనకు యూజ్ అయ్యేది లేదు కాబట్టి అక్కడ నుండి నేను ఎలాంటి పాయింట్స్ తీసుకోలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అమల మంచి బాలిక ఇది ఒక వాక్యము, అమల ఇది ఒక పదం అవుతుంది. దీంట్లో ఆ మ ల ఇవేమవుతాయి? అక్షరాలు అవుతాయి. కాబట్టి ఈ వాక్యం అనేది కొన్ని పదాలతో ఏర్పడుతుంది, వాక్యం అనేది కొన్ని పదాలతో ఏర్పడుతుంది, పదాలు కొన్ని అక్షరాలతో ఏర్పడతాయి. కాబట్టి ఇవి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనం పలికే ధ్వనులకు గుర్తులను ఏర్పరచుకున్నాము. ఈ గుర్తులనే మనం ఏమంటాము? అక్షరాలు అని అంటాం. ఈ గుర్తులనే మనము అక్షరాలు అని అంటాం. అక్షరాలన్నింటినీ కలిపి ఏమంటాము? వర్ణమాల అంటాం. అక్షరాలన్నింటినీ కలిపి ఏమంటాం? వర్ణమాల అంటాం. వర్ణమాలలో ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను మనము అచ్చులు అంటాం. సో ఇది గుర్తుపెట్టుకోండి. వర్ణమాలలో ఆ నుండి ఔ వరకు ఉన్న అక్షరాలను మాత్రమే మనము అచ్చులు అంటాం. ఆ నుండి అమా వరకు కాదు. అమ్మ అంటే సున్నా, అరసున్నా, విసర్గాను మనం ఉభయ అక్షరాలు అంటాం. కాబట్టి అచ్చులు అనేటివి ఆ నుండి ఔ వరకు మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ కా నుండి హా వరకు మాత్రం గల అక్షరాలను మనం హల్లులు అంటాం. కా నుండి హా వరకు మరి టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉంటే అదే విధంగా చదివే ప్రయత్నం చేయాలి. కా నుండి హా వరకు గల అక్షరాలను మనము హల్లులు అంటాం. ఇక్కడ ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి సూక్తి ఒకసారి చూసుకున్నట్లయితే, పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలు పండించే రైతన్నులు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా ఉన్నట్లని సర్దార్ వల్లభాయ్ పటేల్ అని వల్లభాయ్ పటేల్ గారు చెప్పడం జరిగింది. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే సూక్తులు కూడా ఎందుకు రాశానంటే టెక్స్ట్ బుక్లో ఉన్నాయి కాబట్టి ఎగ్జామినర్ టెక్స్ట్ బుక్లో ఉన్న సూక్తి ఇచ్చి ఎవరు ఎవరు చెప్పారు అంటే ఎవరు రాశారు అంటే మనం చెప్ప ఖచ్చితంగా ఆప్షన్ పెట్టాలి కాబట్టి సో మనము చదివి ఉంటే బెటర్గా ఉంటుందన్న ఉద్దేశంతో వాటిని కూడా రాయడం జరిగింది. సో కింది వాటిలో లోపించిన అచ్చులను గుర్తించి రాయాలి. సో ఇది మనకు తెలిసినటువంటిది రాయడం జరిగింది. నెక్స్ట్ కింది వాటిలో లోపించిన హల్లులను గుర్తించి రాయండి, ఇవి రాయడం జరిగింది. నెక్స్ట్ మనకు మళ్ళీ సూక్తి ఉంది నెక్స్ట్ లెసన్లో, కండబలానికి వివేకం శీలం తోడ్పడితేనే జీవితంలో అంతా విజయమే, బలమే జీవనం బలహీనతే మరణం అని స్వామి వివేకానంద గారు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ బాలభీముకు సంబంధించినటువంటి కథని నేను దీంతో రాయలేదు. సో మీరు ఒకసారి దాన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మూడో లెసన్ అన్నటువంటి బాలగేయాలు అమ్మ అనే పాఠం ఉంటుంది. సో ఆ పాఠంలోని గేయాలను వేముగంటి నరసింహాచార్యులు గారు రాశారు. వేముగంటి నరసింహాచార్యులు గారు ఆ బాలగేయాలని రాయడం అయితే జరిగింది. అమ్మ అమ్మ మనకు దైవమురా అన్నటువంటి గేయాలు ఉంటాయి. సో ఆ గేయాల్ని వేముగంటి నరసింహాచార్యులు రాయడం జరిగింది. ఎందుకు గేయాలు చెప్తున్నాను అంటే ఒకసారి టెక్స్ట్ బుక్ మనకు టెట్లో అండ్ టీఆర్టీలో ఒక పద్యం ఇచ్చి దాన్ని ఎవరు రాశారని అడిగారు. ఒక గేయంలోని ఒక నాలుగు లైన్లు ఇచ్చి దీన్ని ఎవరు రాశారని అడగడం జరిగింది. సో అందుకనేసి ఇవి అమ్మ మనకు దైవంలో ఉన్నటువంటి పద్యాలను ఎవరు రాశారంటే ఆ బాలగేయాల్ని వేముగంటి నరసింహాచార్యులు రాయడం జరిగింది. ఇక్కడ కొన్ని మనకు అల్ప ప్రాణాక్షరాలు మహాప్రాణాక్షరాలు అనేటివి థర్డ్ క్లాస్ తెలుగులో మనకు ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి గ్రామర్ పాయింట్ ఇది. చూడండి, కాగా చ అంటే జటా లేని అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనము తేలికగా పలుకుతాం కాబట్టి ఇట్లా తేలికగా పలికే అక్షరాలు మనం అల్ప ప్రాణాక్షరాలు అంటాం. కింద జటా ఉన్నటువంటి అక్షరాలు కింద జటా కనిపిస్తున్నాయి కదా, సో వీటన్నిటిని మనము ఒత్తి పలుకుతాం కాబట్టి ఇట్లా పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అంటాం.
ఖ ఘ ఛ అని ఇట్లా ఏరు వస్తుంది పలికేటప్పుడు. సో అలాంటి అక్షరాలు అనేటివి మహాప్రాణాక్షరాలు అంటాము. ఇవి అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు. సో వీటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మన ప్రీవియస్ టెట్లో డిఎస్లో రావడం జరిగింది. సో దాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సూక్తి చూసుకున్నట్లయితే ఏ రుణమైనా తీర్చుకో తీర్చవచ్చు కానీ అమ్మ రుణాన్ని తీర్చుకోలేము, అమ్మను మించిన దైవం లేదని మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పడం జరిగింది. సో ఈ సూక్తిని కూడా గుర్తుపెట్టి ఎవరు చెప్పారు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన పండుగలు ఉగాది. ఉగాది ఎప్పుడు జరుపుకుంటామంటే చైత్ర మాసంలో మొదటి తిథి పాడ్యమి కదా, ఆ రోజు వచ్చే పండుగనే ఉగాది అంటాము. మనకు స్టోరీ లాగా ఉంటుంది దాంట్లో. సో అది మనకు ఉగాది ఏ మాసంలో జరుపుకుంటామంటే తెలుగు సంవత్సరం తెలుగు మాసాలలో చైత్ర మాసంలోని మొదటి తిథి పాడ్యమి రోజు జరుపుకోవడం జరుగుతుంది. మన అంటే మన తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అన్నమాట. నెక్స్ట్ శ్రీరామనవమి. శ్రీరామనవమి ఉగాది తర్వాత తొమ్మిది రోజులకు అంటే చైత్రమాస శుద్ధ నవమి రోజున శ్రీరామనవమి జరుపుకుంటాం. చైత్రమాస శుద్ధ నవమి రోజున జరుపుకునేది శ్రీరామనవమి. ఇప్పుడు ఉగాది అయిపోయిన తొమ్మిది రోజుల తర్వాత ఈ పండుగ వస్తుంది శ్రీరామనవమి. ఉగాది ఏమో చైత్రమాసంలో మొదటి తిథి పాడ్యమి రోజు పాడ్యమి రోజు వస్తే ఇది శుద్ధ నవమి రోజున శ్రీరామనవమి అయితే వస్తుంది, శ్రీరాముని జన్మదినం అన్నమాట. నెక్స్ట్ దసరా పండుగ. సో ఇది ఏ మాసంలో వస్తుంది? ఆశ్వయుజ మాసము శుద్ధ దశమి రోజున వస్తుంది. ఆశ్వయుజ మాసము శుద్ధ దశమి రోజున దసరా పండుగను జరుపుకుంటాం. రాముడు రావణుని సంహరించింది ఈ రోజే. అదేవిధంగా మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు మీద దాచిపెట్టిన ఆయుధాలు తీసింది కూడా ఇదే రోజు. అందుకే ఈ రోజును విజయదశమిగా కూడా జరుపుకుంటాం. దసరా పండుగ నాడు పాలపిట్టను చూస్తాం, జమ్మి చెట్టుకు పూజ కూడా చేస్తాం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీపావళి పండుగ. ఈ దీపావళి పండుగను దసరా తర్వాత ఇరవై రోజులకు ఆశ్ ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకుంటాం. సో దసరా పండుగ ఏమో ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు జరుపుకుంటాం. ఇక్కడ చూసుకొని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజు జరుపుకునే దసరా పండుగ. ఈ దసరా అయిన అయిన ట్వంటీ డేస్ తర్వాత ఇరవై రోజుల తర్వాత మనకు ఆశ్వయుజ బహుళ అమావాస్య, అదే మా అదే నెలలో ఆశ్వయుజ మాసంలోనే బహుళ అమావాస్య రోజేమో మనం దీపావళి పండుగ జరుపుకుంటాం. లోకాలను పట్టి పీడిస్తున్న నరకాసుర వధ జరిగిన సందర్భంగా ఈ పండుగ జరుపుకుంటాం జరుగుతుంది దీపావళికి సంబంధించి. నెక్స్ట్ సంక్రాంతి పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజును మనం సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటాం, మకర రాశిలోకి ప్రవేశించిన రోజు. నెక్స్ట్ రంజాన్ పండుగ. రంజాన్ అనేది ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు. ఈ రంజాన్ నెలలోనే ముస్లింల పవిత్ర గ్రంథమైన దివ్య పురాణం ఆవిర్భవించింది. ఈ పండుగను ఈదుల్ ఫితర్గా జరుపుకుంటాం. దీంట్లోనే బక్రీద్ ఉంటుంది. అక్కడ చదివేటువంటి ఆ పండుగను ఈదుల్ అజా అంటారు. బక్రీద్లో జరుపుకునేటువంటి పండుగని ఆ నమాజ్ చదివే విధా నమాజ్ చదివేయడాన్ని మనము ఈదుల్ అజా అంటాం. ఈ పండుగకు ఈదుల్ ఫితర్గా జరుపుకోవడం అయితే జరుగుతుంది. రంజాన్ పండుగ ప్రస్తుతము రంజాన్ పండుగ అనేది రన్ రన్ అవుతుంది. ఇప్పుడు రంజాన్ నెలనే ఇప్పుడు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ మంత్ రంజాన్ ప్రస్తుతం నడుస్తున్నటువంటి అంటే ఇస్లాం క్యాలెండర్ ప్రకారం. నెక్స్ట్ క్రిస్మస్ పండుగ. డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ పండుగను జరుపుకుంటాం. యేసు పుట్టినరోజును మనం క్రిస్మస్ పండుగ జరుపుకోవడం అయితే జరుగుతుంది. సో దీంట్లో ఇది క్రిస్మస్ పండుగకు సంబంధించి. నెక్స్ట్ తీజ్ పండుగ. ఈ తీజ్ పండుగ లంబాడి వారు తీజ్ పండుగను జరుపుకుంటారు. కన్నె పిల్లలు జరుపుకునే పండుగ. ఒక రకంగా బొడ్డెమ్మ పండుగ వంటిదే ఈ తీజ్ పండుగ. తాండాలోని ఆడపిల్లలు శీత్లా భవాని అంటే లంబాడి దేవతకి పూజ చేసిన తర్వాత ఈ పండుగ జరుపుకుంటారు. సో లంబాడి దేవత, ఆడపిల్లల దేవత ఏది అంటే, లంబాడీల దేవత ఏంటంటే శీత్లా భవాని. ఈ దేవుణ్ణి పూజించిన తర్వాత, ఈ దేవతకు పూజ చేసిన తర్వాతనే వాళ్ళు ఈ పండుగను జరుపుతారు. అడవిలో దొరికే దుసేరు తీగలతో అల్లిన బుట్టలతో తాండా నాయకుని చేత పుట్టమన్ను పోయించి వాటిలో నానబెట్టిన గోధుమలు చల్లుతారు. తొమ్మిదవ రోజు ఆడపిల్లలు మొలకెత్తిన నారును అన్నదమ్ములకిచ్చి ఆశీర్వాదం తీసుకుని నృత్యాలు చేస్తూ వెళ్ళి ఆ బుట్టను నిమజ్జనం చేస్తారు. సో ఇది తీజ్ పండుగకు సంబంధించి ఎన్ని రోజులు ఆడతారు? తొమ్మిది రోజులు ఆడపిల్లలు మొలకెత్తిన నారు. ఎన్ని రోజులు? తొమ్మిది రోజులు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ ఆకులు? దుసేరు తీగలతో అల్లిన బుట్టలతో తాండా నాయకుని చేత పుట్టమన్ను పోయించి వాటిలో గోధుమలు చల్లుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళ యొక్క దేవత పేరు శీతలా భవాని. ఇది ఏ ఏ పండుగను పోలి ఉంటుందంటే బొడ్డెమ్మ పండుగను పోలి ఉంటుంది. సో ఇట్లా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దీంట్లో సరికానిది సరైనది కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఇది మొత్తానికి అన్నదమ్ములకు ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని నృత్యాలు చేస్తూ వెళ్ళి ఆ బుట్టను నిమజ్జనం చేస్తారు. నెక్స్ట్ బొడ్డెమ్మ పండుగ చూడండి. ఇది బొడ్డెమ్మ ఆడపిల్లల పండుగ. కన్నె పిల్లలు ఆడపిల్లలు తమ పెళ్లి ఘనంగా మంచిగా జరగాలని ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమవుతుంది. భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ఈ మన బొడ్డెమ్మ పండుగ ప్రారంభమవుతుంది. ఇది కూడా తొమ్మిది రోజులు ఆడి పాడి అమావాస్యకు ముందే బొడ్డెమ్మలకు నిమజ్జనం చేస్తారు. సో తీజ్ పండుగ కూడా నైన్ డేసే, మన బొడ్డెమ్మ పండుగ కూడా తొమ్మిది రోజులే ఆడి పాడి తర్వాత నిమజ్జనం చేయడం జరుగుతుంది. సో బొడ్డెమ్మ పండుగ ఎప్పుడు ప్రారంభమవుతుందంటే భాద్రపద బహుళ అమావాస్యకు ముందు స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపెల్లి చెట్టును పెడతారు. అక్కడ గౌరమ్మ పెట్టి పూలతో అలంకరించి ఆడుకుంటారు. ఈ ఇది బంజారాలలోని తీజ్ పండుగను పోలి ఉంటుంది. నెక్స్ట్ నీటి అందాలు. లక్నవరం చెరువు జయశంకర్ జిల్లాలోని ములుగు మండలానికి, అంటే ఇప్పటికీ టెక్స్ట్ బుక్లో ములుగు మండలం అనే ఉంది. సో ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు ఆల్రెడీ ములుగు డిస్టిక్ జిల్లా కావడం జరిగింది. సో ఇంకా అప్డేట్ కాలే టెక్స్ట్ బుక్లో. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీకు ఈ క్వశ్చన్ అడిగితే ఒకవేళ లక్నవరం చెరువు ఏ జిల్లాలో ఉంది అంటే జయశంకర్ జిల్లా, ములుగు జిల్లా రెండు ఇస్తే సో మీకు యాడ్ స్కోర్ వస్తుంది. జయశంకర్ జిల్లా ఇవ్వకుండా ఓన్లీ ములుగు జిల్లా మాత్రమే ఇచ్చి ఆప్షన్లలో ములుగు జిల్లా దాంతోపాటు వేరే డిస్టిక్లు ఇచ్చి దానిలో జయశంకర్ జిల్లా లేకుంటే మీరు ములుగు జిల్లాని టిక్ చేయండి. ఒకవేళ ములుగు జిల్లా లేకుండా జయశంకర్ జిల్లాతో పాటు మిగతా మూడు ఆప్షన్లు వేరే డిస్టిక్స్ ఉంటే అప్పుడు మీరు జయశంకర్ జిల్లాని అయితే ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు ఈ మన లక్నవరం చెరువు అనేది రెండు వందల పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. వరంగల్ పట్టణానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ చెరువు కాకతీయ రాజులు తవ్వించారు. ఎక్కువ వాననీళ్లు నిల్వ ఉంచే చెరువుగా లక్నవరం పేరు పొందింది. ఇట్లా అడగవచ్చు, ఎక్కువ వాన నీళ్లను నిల్వ ఉంచే చెరువు ఏది అని అడగవచ్చు. సో లక్నవరం చెరువు, దాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
ఈ చెరువులో మొత్తం ఎన్ని ద్వీపాలు ఉన్నాయంటే పదమూడు ఉంటాయి. ఆ స్తంభాలు మీకు ఆ చెరువు పైన మన వంతెన ఉంటుంది కదా, దానిపైన ఉంటాయి. సో అవి చూసి మీరు. మన రాష్ట్రంలోని అతి ఎత్తైన జలపాతం ఏది అంటే కుంటాల జలపాతం. మన రాష్ట్రంలోనే అతి ఎత్తైన జలపాతం కుంటాల జలపాతం. ఇది ఉత్తర సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఎత్తైన కొండల నడుమ కడెం నదిపై ఉంది. ఉత్తర సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఎత్తైన కొండల నడుమ కడెం నది పైన ఉంది. పూర్వం శకుంతల దుష్యంతుల కథలో శకుంతల ఇక్కడే నివాసం ఉన్నట్లు చెబుతారు. పూర్వం శకుంతల దుష్యంతుల కథలో ఇక్కడే నివాసం ఉన్నట్లు శకుంతల చెప్తారు. అందుకే మొదట్లో ఈ, ఈ ప్రాంతాన్ని మనం కుంతాల అని పిలిచేవారు. మొదట్లో ఈ ప్రాంతాన్ని కుంతాల, ఆ పేరు మీద కుంటాల జలపాతం అని అంటున్నారు. ఈ జలపాతం నిర్మల్ నుండి ఆదిలాబాద్ వెళ్లే నలభై నాలుగో జాతీయ రహదారి మీద ఉన్న నేరడిగొండ మండల కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఈ జలపాతం అనేది నిర్మల్ నుండి ఆదిలాబాద్కి వెళ్లే నలభై నాలుగో జాతీయ రహదారి మీద నేరడిగొండ మండలం కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. దాదాపుగా కుంతాల జలపాతం నూట నలభై నాలుగు నలభై ఐదు అడుగుల ఎత్తు, మీటర్లలో అయితే నలభై ఐదు మీటర్ల ఎత్తులో ఉంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. కుంతాల జలపాతము ఎన్ని అడుగుల ఎత్తులో ఉందంటే వన్ ఫార్టీ ఫైవ్. కుంతాల జలపాతము ఎన్ని మీటర్ల ఎత్తులో ఉందంటే ఫార్టీ ఫైవ్ మీటర్స్ ఎత్తులో ఉంది. నెక్స్ట్ ఇక్కడ నీరు ప్రవహిస్తున్న చోట ఒక గుహ ఉన్నది. అందులో పురాతనమైన శివలింగం ప్రతిష్ఠితం ప్రతిష్టం ప్రతిష్ఠితమై అయితే ఉంది మన యొక్క ఈ కుంతాల జలపాతం దగ్గర. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నాగార్జున సాగర్. ఈ నాగార్జున సాగర్ ప్రపంచంలోనే అతి ఎత్తైన రాతి కట్టడం. ఇది నల్గొండ జిల్లాలోని కృష్ణా నదిపై నిర్మించారు. దీనిని పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్ లాంచీలో ప్రయాణం చేస్తే నాగార్జున కొండ వస్తుంది. ఇక్కడ క్రీస్తు శకం ఒకటి నుంచి మూడో శతాబ్దం కాలం నాటికి చెందిన బౌద్ధ శిల్పాలు కూడా దొరకడం జరిగింది. ఇక్ష్వాక రాజులు ఈ ప్రాంతాన్ని విజయపురి పేరుతో పరిపాలించేవారు. నాగార్జున కొండను ఇక్ష్వాక రాజులు విజయపురి పేరుతో పాలి పరిపాలించేవారు. నెక్స్ట్ నాగార్జున సాగర్ నుండి పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అనుపు అనే ప్రదేశం వస్తుంది. ఇక్కడ బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు విశ్వవిద్యాలయాన్ని నిర్మించారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నాగార్జున సాగర్ నుండి టెన్ కిలోమీటర్స్ ప్రయాణం చేస్తే మనకు అనుపు అనే ఒక ప్రదేశం వస్తుంది. అక్కడ బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు విశ్వవిద్యాలయాన్ని నిర్మించడం జరిగింది. బౌద్ధ మతానికి చెందిన విశ్వవిద్యాలయాన్ని అక్కడ ఎవరు నిర్మించారు అంటే నాగార్జునుడు నిర్మించడం జరిగింది. సో ఇవన్నీ థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోనే ఉన్నాయి. ఇది భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు. మన ఇండియాలోనే రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్ట్ ఏది అంటే నాగార్జున సాగర్. అతి ప్రపంచంలోనే అతి ఎత్తైన రాతి కట్టడం నాగార్జున సాగర్. భారతదేశంలో బహుళార్థక బహుళార్థక సాధక ప్రాజెక్టులో రెండవ అతిపెద్దది మన నాగార్జున సాగర్. సాగునీటితో పాటు విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ రోజు ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా జరుగుతుంది మన యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్టులో. నెక్స్ట్ గ్రామర్ పాయింట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని మనము ద్విత్వాక్షరం అంటాము లేదా ద్విత్వాలు అని అంటాము. అంటే ఏ ఏ అక్షరానికి ఏ దేని ఒత్తు దానికి వస్తే మనం ద్విత్వాక్షరం అంటాం. సింపుల్గా ఇలా చెప్పడం జరుగుతుంది. సూక్తి: మోసం చేయడం కంటే ఓటమిని పొందడమే గౌరవదాయకమైన విషయము అని అబ్రహం లింకన్ చెప్పడం జరిగింది. మోసం చేయడం కంటే ఓటమిని పొందడమే గౌరవదాయకమైన విషయమని అబ్రహం లింకన్ గారు చెప్పడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు రోజున భారతదేశంలో ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించింది. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్. మన రాష్ట్ర జంతువు జింక, మన రాష్ట్ర పక్షి పాలపిట్ట, మన రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు లేదా శమీ వృక్షం అంటాం. రాష్ట్ర పుష్పం తంగెడు పువ్వు. తెలంగాణ ప్రజల బోలాతనానికి ప్రేమకు గుర్తుగా జింకను తీసుకొని రాష్ట్ర జంతువుగా ఎంపిక చేయడం జరిగింది. స్వేచ్ఛకు చిహ్నంగా పాలపిట్టను ఎంపిక చేశారు. జమ్మి చెట్టుకు విజయాన్ని గుర్తుగా ఎంపిక చేయడం జరిగింది. వీటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి క్లియర్గా వినండి లేదా ఒకసారి చదవండి. ఈ పీడిఎఫ్ నేను మళ్ళీ గ్రూప్లో పెడతాను. బతుకమ్మకు బంగారం రంగుల్ని అద్దేది తంగేడు పువ్వు. తంగేడు పూలకు ఔషధ గుణం ఉన్నది. రాష్ట్ర పండగ బతుకమ్మ బోనాలు. జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు పులి, జాతీయ ఫలం మామిడి మామిడి పండు, జాతీయ వృక్షం మర్రి చెట్టు. సో మన జాతీయ పతాకంలో మూడు రంగులు ఉంటాయి. కాషాయ రంగు త్యాగానికి దేశభక్తికి ప్రతీక అయితే, తెలుపు రంగు అనేది శాంతికి సత్యానికి చిహ్నం. ఆకుపచ్చ రంగు నమ్మకానికి సమృద్ధికి భూమికి సంకేతంగా ఈ మూడు రంగులు అయితే ఉండడం జరిగింది మన యొక్క జెండాలు. సో వీటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అశోక చక్రంలో మొత్తం ఇరవై నాలుగు ఆకులు ఉంటాయి. సో ఇరవై నాలుగు ఉంటాయి అవి. దాంట్లో ఈ ఇరవై నాలుగు ఆకులు ఇరవై నాలుగు గంటలకు క్రమశిక్షణకు ధర్మానికి సంకేతంగా ఉంటాయి. ఈ అశోక చక్రంలో ఉన్నటువంటి ఇవి ఆకులు ఏవైతే ఉన్నాయో ఇట్లా ఇవి ఇరవై నాలుగు గంటలకు క్రమశిక్షణకు ధర్మానికి సంకేతంగా ఉంటాయి. అశోక అశోక చక్రం అనేది సూర్యబింబానికి సూచికగా ఉంటుంది. నోట్, ఒక హల్లుకు మరో హల్లు ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్త అక్షరం అంటారు. అంటే వేరే హల్లు వేరే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే దాన్ని మనం సంయుక్త అక్షరం అంటాం. ఒక హల్లుకు రెండు హల్లుల ఒత్తులు చేరితే ఇట్లా ఒక హల్లుకు రెండు ఒత్తులు వచ్చి చేరితే వాటిని సంశ్లేష అక్షరం కూడా అంటాం. వీటికి సంబంధించి క్వశ్చన్స్ మనకు టెట్లో రావడం కూడా జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహాత్మా గాంధీజీ, గాంధీకి సంబంధించిన పాఠం మహాత్మా మహాత్మా గాంధీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్లోని పోరుబందర్లో జన్మించారు. అతని తండ్రి పేరేమో కరంచంద్ గాంధీ, తల్లి పేరు పూత్లీబాయ్. గాంధీజీ ఆసక్తిగా ఆసక్తిని ఆయన తండ్రి గ్రహించాడు. ఆయన ఒక రోజున శ్రవణ కుమారుని నాటకం అనే పుస్తకాన్ని గాంధీజీకి కొనివ్వడం జరిగింది ఆయన యొక్క తండ్రి. గాంధీజీ జీవితంలో క్రమశిక్షణ, సత్యం, అహింస మొదలైన మార్గాలను ఆయన అనుసరించడం జరిగింది. క్రమశిక్షణ, సత్యం, అహింస. సబర్మతి ఆశ్రమంలో అన్ అన్నం తినే చోట బోర్డు మీద ఆశ్రమం ఆస్తి అందరిది, ఇది ఈ దేశంలో చాలా బీద వాళ్ళ ఆస్తిగా భావించ భావించారు, నేను ఆశిస్తున్నాను. దేశంలో చాలా బీద వాళ్ళ ఆస్తిగా భావించాలని నేను ఆశిస్తున్నానని రాయించాడు. మన గాంధీ గారు సబర్మతి ఆశ్రమం బోర్డు మీద ఏం రాశారంటే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయ, ఆశ్రమం ఆస్తి అందరిది, ఇది దేశంలో చాలా బీద వాళ్ళ ఆస్తిగా భావించాలని నేను భావిస్తున్నా ఆశిస్తున్నా అని రాయించుకోవడం జరిగింది. అవసరానికి మించి ఉప్పైనా వడ్డించకూడదు, నీరు కూడా వృధా చేయకూడదు అని రాయించ రాయడం జరిగింది గాంధీజీ గారు.
అవసరానికి మించి ఉప్పైనా వడ్డించకూడదు, అదేవిధంగా నీరు కూడా వృధా చేయకూడదని కూడా రాయడం రాయించుకోవడం జరిగింది మన గాంధీ గారు. గాంధీజీ భార్య పేరు కస్తూరిబాయి. నెక్స్ట్ సూక్తి చూసుకున్నట్లయితే ఉన్నతమైన ఆదర్శం ఉండడం, దాన్ని చేరుకోవడానికి ఓపిక, కష్టపడడం మన జీవిత సూత్రంగా ఉండాలి అని బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. ఉన్నతమైన ఆదర్శం ఉండటం, దాన్ని చేరుకోవడానికి ఓపిక, కష్టపడడం మన జీవిత సూత్రంగా ఉండాలి. సో మీకు ఓపిక, కష్టపడడం అనేది ఉంటే ఖచ్చితంగా మీ యొక్క గోల్ని మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇక్కడ ఒక విషయం చూడండి, ఇక్కడ తోట తల్లి అని ఒక పాఠం ఉంటుంది మూడో తరగతిలో. దాన్ని Vemuganti Narasimha sorry doctor C Narayana Reddy గారు రాయడం జరిగింది. ఆ యొక్క గేయాలను అదిగదుగో తోట తల్లి అని ఉంటుంది. సో ఆ గేయాలను రాసింది ఎవరు అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఒకసారి చూడండి వాటి. ఇదే పాఠము తోట తల్లి పాఠం పేరు. సో ఈ పాఠంలోని గేయాలు ఉన్నాయి, ఆ గేయాలని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాయడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ అదిగదిగో తోట తల్లి మన పాలిట పాల వెళ్ళి రమ్మని పిలిచెను గదరా రాము సోము పదరా. సో ఇవేమైనా గేయం ఉంది. సో ఈ గేయాన్ని ఒకసారి చూడండి మీరు. క్వశ్చన్స్ ఇట్లా కూడా అడగొచ్చు టెట్లో. ఎలా అంటే ఈ నాలుగు లైన్లు ఇచ్చేసి ఈ ఎవరు రాశారు అని అడగొచ్చు, డాక్టర్ సి నారాయణ రెడ్డి. సో ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, అందుకే ఇది చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటివి కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు, ఇలా ఎక్కడి నుండైనా క్వశ్చన్స్ రావచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మూడో తరగతిలో ఉన్నటువంటి తెలుగు తెలుగుకు సంబంధించిన అర్థాలు రాయడం జరిగింది మూడో తరగతి. ఒకసారి మనం ఫాస్ట్గా చూసుకుందాం. అతిశయము అంటే గొప్పతనము, అభివృద్ధి. అనుకు అంటే అనుకూలము, అనువు అంటే అనుకూలము, అబ్బు అంటే లభించు, కలువు, అల్పుడు నీచుడు, అమృతము దేవతల ఆహారము, అవని భూమి, ఆడంబరం గొప్పదనం, ఆబాల గోపాలం చిన్నపిల్లల నుండి పెద్దల వరకు, ఆస్థానం కొలువు నిలయం, ఇరుమారు రెండుసార్లు, ఉనికి ఉండుట స్థితి, ఉర్వి భూమి, ఊసులు మాటలు, ఎన్నుట లెక్కించుట వెతుకుట, కంచు గంట కొరకు లేదా శబ్దం కొరకు ఉపయోగించు లోహం, కనకము బంగారము, కాపురం కుటుంబం, గిట్టుట నశించుట, కొదువ తక్కువ, చిలిమే అంటే నీటి గుంట, జాము అంటే ప్రతి మూడు గంటల సమయానికి ఒక జాము అంటాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, జాము అంటే ప్రతి మూడు గంటల సమయంకు ఒక జాము అన్న అనడం జరుగుతుంది. సో దీనులు అంటే పేదవారు, నారాజు బాధ అసంతృప్తి, పరగణాలు భూమిలో కొంత భాగం, పోకడలు విధానాలు, బేల అంటే అమాయకత్వం, ముచ్చు అంటే దొంగ, పువార్మారు అంటే మూడు సార్లు, ముగ్గు మొగులు అంటే మబ్బు మేఘం, వన్నె అంటే రంగు అందం, వివరించి అంటే సారీ విరించి విరించి అంటే బ్రహ్మ విధాత. ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నించండి. విరించి అనే పదానికి అర్థం బ్రహ్మ విధాత. వెతలు అంటే బాధలు, వేము అంటే వేప. సో ఇవి అర్థాలు మూడో తరగతి తెలుగులో ఉన్నటువంటి. ఉభయాక్షరాలు చూసుకున్నట్టే అరసున్న సున్నా విసర్గాలను మనము ఉభయాక్షరాలు అంటాము. ఇక నామవాచకం అంటే వ్యక్తుల, వస్తువుల, ప్రాంతాల పేర్లను మనం పేర్లను తెలిపే వాటిని నామవాచకాలు అంటాము. సో పేర్లకు బదులుగా వాడేటివి సర్వనామాలు. ఇవి.